ఒక తీర్మానం చేసుకుందాం. ఈరోజు అనేక సంగతులు దేవుడు మనతో మాట్లాడాడు. నా ప్రభు అయిన యేసు రక్తమును బట్టి మనం నీతిమంతులం, పరిశుద్ధులం. మన ప్రార్థన నీతిమంతుని ప్రార్థనే, మన ప్రార్థన పరిశుద్ధుని ప్రార్థనే, మన ఆరాధన నీతిమంతుని ఆరాధనే. ఎందుకంటే యేసును బట్టి. మన ప్రార్థన నీతిమంతుని ప్రార్థన, నీతిమంతుని ఆరాధన, పరిశుద్ధుని ఆరాధన, పరిశుద్ధుని ప్రార్థనే మనది. ఎందుకంటే యేసును బట్టి. కృంగిపోవద్దు, కలత చెందొద్దు. ఆకు వాడక నిరంతరము సారము కలిగి పచ్చగా ఉండే ఖర్జూర చెట్టు వలె మొదలుకొని నువ్వు పచ్చగా ఉండాలి. నా ప్రభు సారము కలిగిన చెట్టు వలె నువ్వు ఉండమని నా తండ్రి మాట్లాడుతున్నాడు. నిన్నలా చేయబోతున్నాడు నా దేవుడు. నిన్నలా ఆశీర్వదించబోతున్నాడు నా దేవుడు. నిన్నలా వర్ధిల్ల చేయబోతున్నాడు నా దేవుడు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు, వారు యెహోవా మందిరములో నాటబడిన వారై ముసలితనమందు చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా నుందురు అని నా ప్రభు మాట్లాడినట్లుగా ఆ వాగ్దానం మనందరి బ్రతుకుల్లో నెరవేరును గాక. మన దృష్టి ఆకాశం వైపే నిలుపుదాం. నిత్యమైన స్వాస్థ్యం కోసమే అరులు చాచుదాం. నిత్యమైనటువంటి స్వాస్థ్యము మన కోసం సిద్ధపరిచిన యేసు తండ్రి కుడి పార్శ్వమందు ఉన్నాడు. ఆయన వైపు మన దృష్టి నిలుపుదాం. మన కలలు, మన ఆలోచనలు, మన దర్శనాలు, మన సమస్తము అవే అయి ఉండునట్లు మనం జాగ్రత్త పడదాం. అల్పకాల పాప భోగాలు అందలేదని ఫీల్ అవ్వద్దు, దక్కలేదని బాధపడద్దు, పొందలేదని వేదన పడద్దు. అంతకంటే శ్రేష్టమైన భవిష్యత్తు మనకి సమీపములోనే ఉంది, సమీపంలోనే ఉంది. నా తండ్రి చిత్తమైతే ఇక్కడ నీకు ఆశీర్వాదకరమైన భవిష్యత్తు ఇస్తాడు. అంతకంటే శ్రేష్టంగా అక్కడ కూడా ఇవ్వగల సమర్థుడు. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ స్వరూపిక దేవా, నీకు వందనాలు. మా బిడ్డలందరినీ ఈవేళ సమకూర్చావు. ఖర్జూర చెట్టు నుంచి మాకు కొన్ని పాఠాలు నేర్పావు. మేము నీతిమంతులమా కాదన్న విషయంలో మాకు స్పష్టతనిచ్చావు. మాకే నీతివయ్యావు, పరిశుద్ధతవయ్యావు, జ్ఞానమయ్యావు, విమోచనయ్యావు. మా కోసం ఎదురు చూస్తున్నావు. మమ్మల్ని సిద్ధపడమంటున్నావు, సారము కలిగి ఉండమంటున్నావు, పచ్చగా ఉండమంటున్నావు, స్ట్రైట్ ఫార్వర్డ్లో ఉండమంటున్నావు, యథార్థంగా ఉండమంటున్నావు. నా ప్రభువా, ఐక్యత కలిగి సంఘటితమై వర్ధిల్లండి అని మాట్లాడుతున్న ఈ మాటలన్నీ శిలాక్షరాలుగా మా గుండెల్లో ముద్రించి మేము కూడా మొవ్వ వేసి మంచి ఫలములు, తీయని కమ్మనైన ఖర్జూర పండ్లు చెట్టు ఇచ్చినట్లుగా మేము కూడా నా ప్రభువా నీ కొరకు మంచి ఫలము ఫలించాలి, ఆత్మ ఫలము ఫలించాలి, అనేక ఆత్మలను రక్షించి ఆత్మల ఫలములు కూడా మేము ఫలించాలి ప్రభువా. మమ్మల్ని అభిషేకించు, ఆశీర్వదించు. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరు నీ రక్తములో కడగబడలేదో, మారు మనసు పొందలేదో, రక్షణలోనికి రాలేదో వారందరి జీవితాలను దర్శించి వారితో మాట్లాడి వారి మనోనేత్రాలు వెలిగించి వారి ఆత్మలను రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డలు విన్న సంగతులన్నింటినీ కూడా హృదయంలో భద్రం చేసుకుని ఇది మొదలుకొని వర్ధిల్లుదురుగాక. కనికరించమని యేసు నామములో ప్రార్థించి స్వతంత్రించుకుంటున్నాం తండ్రి. తండ్రి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరునుగాక. మాకు కావాల్సిన అనుదిన ఆహారం నేడు మాకు దయచే. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతననగా రాజ్యము, బలము, మహిమా, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం, సమృద్ధి జీవం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమంతటికి సదా తోడి నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించునుగాక. ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు రక్తమునకు జై, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.